పనిచేస్తాయి? మన ఇంటిలో ఉన్నంత వరకు పనిచేస్తాయి. కానీ బయటికి వెళ్ళిన తర్వాత వారిని ఏ విధంగా కాపాడాలి, వారిని ఏ విధంగా శత్రువు చేతిలో పడుకోకుండా వారిని మనం సంరక్షించుకోవాలి, వారికి ఎలాంటి కాపుదల ఇవ్వాలి, వారికి ఎలాంటి భద్రత ఇవ్వాలి, మన బిడ్డలు ఏ విధంగా ఉండాలి, ఎలాంటి నడవడిక నడవాలి, ఇదంతా కూడా మన వలన అవుతుందా? మీ వలన అవుతుందా? నా వలన అయితే కాదు. బయటికి వెళ్ళిన తర్వాత మరలా తిరిగి ఇంటికి వచ్చే వరకు నా బిడ్డలకి నేనైతే కాపుదల ఇవ్వలేను. మీరు ఇవ్వగలరా? మీరు కూడా ఇవ్వలేరు. కానీ మనకి మన బిడ్డలకి సంరక్షించే బాధ్యత, మన బిడ్డలను కాపాడే బాధ్యత, మన బిడ్డలు ఎలా ఉంటూ ఉన్నారు, మన బిడ్డలకి ఎలాంటి ప్రొటెక్షన్ అవసరం, మన పిల్లలకి ఎలాంటి కాపుదల కావాలి, వారు ఎలాంటి స్నేహితులతో ఉన్నారు, వారి ప్రవర్తన ఎలా ఉంది, అదంతా కూడా మనం వేకువనే లేచి నీళ్లు కుమ్మరించినట్లుగా కన్నీరు కుమ్మరించి మన బిడ్డల పక్షాన మన చేతుల్ని ఎత్తి ఆయన సన్నిధిలో మన బిడ్డల్ని ఆయన చేతులకు అప్పగించి మనం ప్రార్థన చేసినప్పుడు దేవుడు ఏం చేస్తాడంట, మన బిడ్డలకు మనం వెళ్ళలేని పరిస్థితుల్లోనికి ఆయన కనుదృష్టి లోకమంతా సంచారం చేస్తుంది కదా, మనం వెళ్ళలేని పరిస్థితుల్లోనికి ఆయన కనుదృష్టి వెళ్తుంది. మనం కాపుదల ఇవ్వలేని పరిస్థితుల్లోనికి దేవుడు ఆయన దూతల్ని పంపుతాడు. వారి మార్గములో, వారి రాకపోకలో వారికి క్షేమాన్ని ఇస్తాడు. వారు ఎలాంటి వారితో స్నేహం చేయాలో, వారు ఎలాంటి జీవితం జీవించాలో అదంతా కూడా మన దేవుని చేతులకు అప్పగించుకున్నప్పుడు వారికి ఎలాంటి స్నేహితులు ఉండాలి. అపవాది ఆలోచనలు, లోక సంబంధమైన ఆలోచనలు, శరీర సంబంధమైనటువంటి పాపము ఏవి కూడా వారి దరిదాపుల్లోనికి రాకుండా వారి చుట్టూ కంచె వేయబడాలి అంటే దేవుని యొక్క కాపుదల వారి మీద ఉండాలి. అగ్ని ప్రాకారాన్ని దేవుడు వారి మీద వేసినప్పుడు ఏ అపవాది దాన్ని దాటుకుని లోనికి రాలేడు. యోబు చుట్టూ కూడా దేవుడు అగ్ని కంచెను వేసినప్పుడు యోబు జీవితంలోనికి ఎంటర్ అవడానికి ఆ అపవాదికి ఏమాత్రం కూడా అధికారం లేదు. అలాంటి పరిస్థితుల్లో.